అండి, ఈరోజు వీడియోలో ఓల్డ్ శారీ తోటి long frock cutting stitching చూపిస్తాను. ఇక్కడున్న ట్విస్ట్ ఏంటంటే ఈ సైజు మా ఫ్రెండ్ సైజ్ అండి, ఫార్టీ ప్లస్ సైజ్ అనమాట. అయినా సరే నాకు ఎంత బాగా సెట్ అయిందో చూసారా. ఎందుకంటే లోపల నేను కుట్టు వేసుకున్నాను అంతే, ఇంక అంతకు మించి ఏం చేయలేదు. అయినా సరే ఎంత బాగా సెట్ అయిందో. చంక దగ్గర కూడా ఎక్కువ ముడతలేవు, ఎందుకంటే ఆర్మ్స్ బాగా ఎక్కువ, మనం అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కట్ చేస్తాం కదా, అయినా సరే బాగా వచ్చింది. ఇక్కడ నేను ఇలా బుట్టలాగా ఇచ్చాను, అంటే నాకు నచ్చినట్టు కుట్టామని చెప్పింది అనమాట. ఇది మొత్తం కూడా శారీ ఏనండి, మొత్తం శారీ అంతా వాడేశాను. నా అంతే హైట్ ఉంటుంది కానీ నాకన్నా డబల్ ఉంటుంది, forty one forty two size అనమాట మొత్తం కూడాని. సైడ్కి నా సైజు కుట్టు వేసుకుని మీకు చూపిస్తున్నాను, తను చూపించమంది. చూడండి ఎంత చక్కగా ఉందో. Full circle umbrella. దీనికోసం నేను మూడు మీటర్లు క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. కిందకి ఒక రెండు మీటర్లు, పైన ఒక మీటరు, మిగతాదంతా కూడా శారీ అనమాట. నేను వేసుకున్న black colour dress cutting stitching కూడా ఉంది. ఫస్ట్ వచ్చేసి నేను బాడీ పార్ట్ కట్ చేస్తున్నాను. ఫార్టీ ప్లస్ కదా, మనం నాలుగు ఫోల్డింగ్ చేసామంటే సరిపోదు, సింగిల్ ఫోల్డింగే చేసుకోవాలి. ఫార్టీ వన్ ఫార్టీ టూ ఉందండి. బ్లౌజ్ మెజర్మెంట్ అయితే ఫార్టీ టూ అనుకుంటా, డ్రెస్ అయితే ఇంకా కొంచెం లూజ్గానే కుట్టాలి కదా. ఇలాగ మొత్తానికి సగానికి ఫోల్డ్ చేశాను. రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఒక ఫోల్డింగ్ చేస్తున్నాను. చూస్తున్నాను ఏది కరెక్ట్గా వస్తుందో, ఏది మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుందో చూసుకోవాలి. జస్ట్ మూడే మూడు మీటర్లు తీసుకున్నానండి క్రేప్ లైనింగ్. కింద రెండు మీటర్లు, బాడీకి వన్ మీటర్ అనమాట. హ్యాండ్కి ఎలాగో లైనింగ్ లేదు కదా. ఇలాగా నాలుగు ఫోల్డింగ్ చేస్తే అస్సలు సరిపోదు. ఇంకో ఇలా ఫోల్డ్ చేశాను, ఓకేనా. ఇలాగా అర్థమైంది కదా. ముందు సగానికి ఫోల్డ్ చేశాను, తర్వాత రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఫోల్డ్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే కట్ చేసేస్తున్నానండి. కట్ చేసేస్తే మనకి కొంచెం ఫ్రీగా ఉంటుంది, లేదంటే ఆ క్లాత్ అంతా కూడా మన పక్కనే ఉంటుంది కాబట్టి మనకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని తీసి పక్కన పెట్టేస్తే అదంతా కూడా కింద బాటమ్ పార్ట్కి. ఈ ఫోల్డింగ్స్ అన్నీ కూడా మన వైపుకు ఉండాలి ఇలాగా, ఓకేనా. హైట్ ఏదే ఏదైతే హైట్ ఎక్కువ ఉందో అది నా వైపుకి పెట్టేసుకున్నాను. ఇలాగా ఫోల్డింగ్ అంతా కూడా నా వైపుకు ఉంది. ఇక్కడ కొంచెం కట్ చేసేద్దాం, కోరాస్ ఉన్నాయి కదా, ఇది కట్ చేద్దాం. కింద మనం బాటమ్ పార్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. బ్లౌజుల కన్నా డ్రెస్సులు చాలా ఈజీ అండి, ఎందుకంటే కొంచెం లూజ్గా వేసుకుంటాం కదా. అదే బ్లౌజులు అయితే అద్దినట్టు ఉంటుంది కాబట్టి భుజాలు జారకుండా అదంతా కూడా ఉంటుంది అనమాట. సో బాడీ పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి పదమూడున్నర అయితే తీసుకున్నాను ఇలాగా. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను, ఓవర్ డీప్, వెనకాల బాగా ఓవర్ డీపు. చెస్ట్ వచ్చేసి పదకొండు ఇంచులు, అంటే నలభై నాలుగో సైజ్ అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, కింద కూడా పదకొండు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. చాలా పెద్ద సైజ్ అండి, అయినా సరే నాకు ఒక కుట్టు వేయగానే ఎంత బాగా సెట్ అయిపోయిందో చూడండి. అంత పెద్ద సైజు మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే చంక దగ్గర ముడతలు రావడము, నెక్ నెక్ అంటే ఓకేలే మనకి నచ్చినట్టు పెట్టుకోవచ్చు, కానీ ముడతలు రాలేదు చూసారా. వాళ్ళకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఇంకా బాగా అద్దినట్టు వస్తుంది.
ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు, బ్యాక్ నెక్ వచ్చేసి పదిన్నర ఇంచులు. అంటే వాళ్ళకి ఏంటంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కావాలి అన్నారు. అలాగా మనం టైట్గా కుట్టుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. సో నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాను. పా తక్కువ రెండున్నర దాకా వెళ్ళిపోయిందండి. ఫార్టీ ప్లస్ వచ్చింది కదా, రెండు ముప్పావు అనమాట. కింద వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాను. ముందు ఫ్రంట్ నెక్ ఒక స్టార్ లాగా ఇచ్చేసాను, నాలుగు మూలలు అంటారు కదా ఆ టైప్ అనమాట. ముందు స్కేల్ తోటి ఇలాగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక షేప్ అనేది ఇచ్చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్ పదకొండున్నర, సారీ పదిన్నర కాదు పదకొండున్నర, అక్కడ నేను బుక్లో రాసి పెట్టుకున్నాను అనమాట. సేమ్ బ్లౌజ్ ఫిట్టింగ్ రౌండ్ అంతే. అలాంటప్పుడు మనం కొంచెం టైట్గా బ్లౌజ్ లాగా కుట్టుకోవాలన్నమాట. ఫుల్ షోల్డర్ కూడా నేను ఆరు ఇంచులే తీసుకున్నాను. చంక డౌన్ ఆరున్నర ఇంచులు తీసుకోవాలండి. ఆర్మ్ లూజ్ అనేది వీళ్ళకి దగ్గర దగ్గర పది ఇంచులు వచ్చేసింది ఆర్మ్ లూజు. మనకి ఇక్కడ మామూలుగా వన్ ఇంచు తోటి షేప్ తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఇలా కొలుచుకోవాలి. పది ఇంచులకి టచ్ అవ్వాలి మనం చెస్ట్ అనేది. సో నాకు కొంచెం నా వైపుకి వచ్చింది. అసలు మనం ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుందాం. ఇక్కడ కరెక్ట్గా వచ్చేసిందిలేండి. మనం మధ్యలో స్ట్రేట్ లైన్ అనేది రాంగ్ వేసుకున్నాం, వంకరగా వచ్చింది చూసారా, స్ట్రేట్గా ఉన్న లైన్. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే ఫ్రంట్ నెక్ కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే బ్యాక్ నెక్ అనేది డీప్ ఉంది కదా, సపరేట్గా చేసేసుకుని కట్ చేసేసుకోవచ్చు మొత్తం కూడా ఇలాగా. హ్యాండ్కి అయితే అసలు ఆ లైనింగ్ ఏం వేయలేదు, బుట్టలాగా పెట్టాను బాగుంటుందని. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ నెక్ కూడా రౌండ్గా కట్ చేసేయండి. నేను సింగిల్ డాట్ వేస్తున్నానండి. ఇది అయిపోయింది. దీన్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసి బ్యాక్ నెక్ కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏమీ లేదు, నెక్ నెక్ ఎలా ఉందో అలాగే సేమ్ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కుట్టేసుకుని తిప్పేయటమే. క్యాన్వాస్ అవి ఏం వాడలేదు, చాలా సింపుల్గా క్లోజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే క్యాన్వాస్ వేసుకోవచ్చు. నేను చెప్తా ఉంటాను కదా బ్లౌజుల్లో క్యాన్వాస్ ఎలా వేసుకోవాలి, అలా వేసుకోండి. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత నడుము లూజ్లో సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ అని చెప్తాను కదా, అలా టక్ పెట్టేసుకోండి. ఇక్కడ మరీ ఎక్కువ ఆలోచించాల్సిన అవసరమే లేదండి, ఫ్రాకులు చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇది ఇక్కడ ప్రిన్సెస్ కట్ బాగోదు, ఎందుకంటే ఫ్రాకులకి ప్రిన్సెస్ కట్ పెడితే షేప్ అనేది హైలైట్ అయిపోతుందండి. నేను ఒకరికి చెప్పాను, వినలేదు, తర్వాత వాళ్ళే దారిలోకి వచ్చారు. సింగిల్ డాట్ వేసుకోండి, సింగిల్ డాట్ బాగుంటుంది. కానీ కొంతమంది ప్రిన్సెస్ కట్ కావాలంటారు, కానీ వాళ్ళ ఇష్టం, వాళ్ళు వేయమంటే మనం ప్రిన్సెస్ కట్ కుట్టాలి, లేదంటే లేదు.
మన నా వైపు నుంచి నాలుగు ఇంచులకైతే మార్కింగ్ వేసుకున్నానండి. డాట్ సింగిల్ డాట్ ఇద్దామని నాలుగు ఇంచుల కన్నా కొంచెం తక్కువ, అక్కడ నుంచి రెండున్నర ఇంచులు, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది అంతే. ఒక నాలుగు ఇంచుల కన్నా ఎక్కువే. కింద నేను పాతకు నాలుగు ఇంచులు తీసుకున్నాను, పైన నాలుగు పావు తీసుకున్నాను. డాట్ అనేది కొంచెం పెంచినా పర్లేదు, కానీ మరీ పైదాకా వెళ్ళినా కూడా బాగోదన్నమాట. టక్స్ ఇచ్చేసేయండి. ఇది ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెడదాం. ఇంకా మనకి ఇంకా దీంతో పని లేదు, అంటే హ్యాండ్స్ ఏం కట్ చేయట్లేదు కదా. ఇప్పుడు శారీని కట్ చేస్తాను చూడండి. శారీకి ఏంటంటే మొత్తం నాకు లేస్ వచ్చింది, అదంతా కట్ చేసానండి. లేస్ అంతా కట్ చేసేస్తే ఈ శారీ మీద బ్లౌజ్ నేనే కుట్టాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, అది ఎక్కడో ఉంది, ఎప్పుడో five four years back three years back అనుకుంటా, ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో. ఇప్పుడు నేను మొత్తం కూడా లేస్ అంతా తీసేసానండి. పైన కింద సన్నగా లేస్ వచ్చింది. నాలుగు ఫోల్డింగ్ చేస్తున్నాను. ముందు వచ్చేసి సగానికి ఫోల్డ్ చేశాను, తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, మొత్తానికి నాలుగు ఫోల్డింగ్ చేశాను. నాలుగు ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా పెట్టేసేయండి. ఓకేనా? ఫోల్డింగ్ అనేది నాకు రైట్ సైడ్ వైపుకు ఉంది, మిగతా అంతా కూడా లెఫ్ట్ సైడ్కి ఉంది. ఇలా పెట్టేసుకుని ఇది ఫుల్ సర్కిల్ అనమాట. ఇప్పుడు దీని నుంచి కోన్లాగా మనం ఫోల్డింగ్ చేసుకోవచ్చు, కానీ నా దగ్గర మనం ఇంట్లో ప్లేస్ ఉంటే ఇలా పెట్టుకుంటే బెస్ట్ అండి, చక్కగా కటింగ్ చేసుకోవచ్చు. నాలుగు ఫోల్డింగ్ చేస్తానండి. నాలుగు ఫోల్డింగ్ చేసిన తర్వాత నడుము దగ్గర కూడా మనం నాలుగు భాగాలు చేసుకోవాలి. నడుముని ఎన్ని లేయర్స్ వస్తే అన్ని భాగాలు చేసుకోవాలండి. ముప్పై ఇంచులు ఉందనుకోండి, నాలుగు భాగాలంటే ఎంత, ఏడున్నర కదా, అలా అనమాట. ఖర్చుల కోసం ఒకటిన్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. వీళ్ళకి నడుము లూజ్ వచ్చేసి నలభై ఇంచులు, దాంట్లో నాలుగో భాగం పది ఇంచులు. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు సరిపోతుంది, అంబ్రెలా కదా. అదే మామూలుగా అయితే రెండించులు తీసుకుంటాం, కానీ నేను అంబ్రెలాకి వన్ అండ్ హాఫే. ఎలాగో కొంచెం అటు ఇటు జరిగితే సాగుతుంది అనమాట, మనకు తెలియకుండానే కొంచెం సాగుతుంది, సాగకుండా చూసుకోవాలి. అయినా పర్లేదులేండి, రెండించుల కన్నా తక్కువే తీసుకుంటేనే మంచిది ఖర్చు కోసం. సో ఇప్పుడు నేను ఇలా చెక్ చేసుకుంటున్నానండి, మీ దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా నడుము లూజ్ అనేది ఆ కార్నర్ దగ్గర నుంచి ఇలాగ మనం చూసుకుని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. మీకు కనిపించదు మార్కింగ్, ఎందుకంటే అదంతా కూడా మనకి శారీ కదా. ఇప్పుడు నడుము లూజ్ అనేది పది ఇంచులు మ్యాచ్ అయిందో లేదో చూసుకోవాలన్నమాట ఇలాగా. సో నాకైతే మ్యాచ్ అయిపోయిందండి, అంటే ఖర్చులతో మొత్తం ఖర్చులు అన్నీ కూడా మ్యాచ్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి హైట్ అనమాట. అక్కడి నుంచి హైట్ చెక్ చేసుకోండి, ముప్పై ఇంచులు అయితే సరిపోతుంది. అంటే మొత్తం పైనుంచి కింద వరకు ఒక నలభై ఇంచుల్లాగా వచ్చింది. పదమూడున్నర తీసేస్తే మిగిలినవి హైట్ ఎంత వస్తే అతుకులు పడకుండా ఎంత హైట్ వస్తే అంత తీసేసుకోమని అనమాట. అంటే కింద లెగ్గిన్ వేసుకుంటానికి ఇలాగా.
ఓకేనా? ఇదంతా కూడా నీట్గా ఇలాగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం ఇలా మార్కింగ్ వేసేసుకుని కటింగ్ చేసుకోండి. ఇలా ఈజీగా ఉంటుందండి. నాలుగు ఫోల్డింగ్ చేసుకుంటే మీకు ఫుల్ సర్కిల్ కదా, దాన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తే కోన్ షేప్ వస్తుంది. దానికన్నా ఇది బెస్ట్. మీ ఇంట్లో ప్లేస్ ఉంటే, లేదంటే బయటైనా సరే, అంటే మీకు ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడైనా ఇలా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో నడుము దగ్గర కట్ చేస్తాను, కింద గేరా దగ్గర కూడా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాంట్లో నేను బాడీ పార్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను. ముందే మనం బాడీ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసేయకూడదు. అంబ్రిల్లా కటింగ్ కటింగ్ చేసిన తర్వాత కట్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది అతుకులు పడకుండా ఉంటుంది అనమాట కింద బాటమ్ పార్ట్కి. ఇలాగా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారా, ఇలా వచ్చింది కదా చూడండి. ఇప్పుడు కోన్ షేప్ పెడతాను, ఏమన్నా మనకి కటింగ్లు ఏమైనా మిస్ అయితే ఇక్కడ కవర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, సో నాకు కొంచెం ఇటువైపు ఎక్కువ వచ్చింది, ఇదిగోండి చూసారా, ఆ ఎక్కువ అనేది ఇప్పుడు కవర్ చేసేయచ్చు అనమాట. అలా అన్ని రకాలుగా మనం అక్యురేట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేసేస్తాను, సరిపోతుంది. ఇంకా ఎడ్జెస్ కట్ చేసుకుంటే అలా తలనొప్పి ఏం ఉండదండి, చక్కగా రెడీ అయిపోతుంది. అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనం కటింగ్ చేసుకున్నాం కదా లైనింగ్, దాన్ని మిగిలిన క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ ఉంది కదా, ఫోల్డింగ్ వైపుకే ఉండాలండి. మళ్ళీ మీరు ఓపెన్ వైపు కట్ చేస్తే మళ్ళీ పాడైపోతుంది. ఫోల్డింగ్ ఎటు ఉందో అటే పెట్టాలన్నమాట, ఫోల్డింగ్ వైపుకే ఉండాలి. ఇదిగో ఇవన్నీ తెచ్చుకున్నాను, ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఫోల్డింగ్ వైపుగా ఉండాలి. చూసుకోవాలన్నమాట క్లాత్ అడ్జస్ట్మెంట్ ఎలా అవుతుంది ఏంటనేది. ఫుల్ సర్కిల్ అంబ్రిలాకి ఖచ్చితంగా మొత్తం శారీ అంతా పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రంట్ బ్యాక్ ఏది ఏమైనా కూడా రెండు కూడా ఫ్రంటే మొత్తం ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి ఫోల్డింగ్ వైపుకే చూసుకోవాలి. ఇలాగా ఇలా అయితే సెట్ అయింది నాకు, అంతే. ఇప్పుడు కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మీకు హ్యాండ్ హ్యాండ్ స్టిచ్చింగు లాంగ్ వీడియోలో దొరకలేదనుకోండి, షార్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. అంటే చాలామంది షార్ట్స్ ఎక్కువ చూస్తున్నారండి, లాంగ్ వీడియోస్ కొంతమంది చూస్తున్నారు. వాళ్ళిద్దరిని కవర్ చేయడానికి అలాగా ఒక్కొక్క బిట్టు షార్ట్లో పెడుతున్నాను అనమాట. అంటే కొంతమందికి ఇంత టైము ఉండదు కదని చూసేంత టైము.
సో మీరైతే లాంగ్ షార్ట్ వీడియోస్ ఫాలో అవ్వండి, చక్కగా మీరు నేర్చుకోవచ్చు. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా హ్యాండ్కి వాడేస్తానండి. హ్యాండ్ ఎలా కట్ చేయాలి, నాలుగు ఫోల్డింగ్ చేసేసుకోండి. వీలైతే నేను పైన చూపిస్తాను మీకు. ఇదిగోండి నాలుగు ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. నాలుగు ఫోల్డింగ్లు ఎందుకు మీకు తెలిసింది కదా, టూ హ్యాండ్స్ కట్ చేస్తాం కదా. కింద పట్టీ వస్తుందండి, పట్టీకి ఐదు ఇంచులు, అది కాకుండా ఆరు ఇంచులు అనేది నార్మల్ హ్యాండ్, మొత్తం పదకొండు ఇంచులు. అది గుర్తుపెట్టుకుని, అంటే పట్టీకి కావాల్సినంత ఖర్చులతో కలిపి క్లాత్ వదిలేసుకుని నేనైతే ఒక ఆరు ఇంచులు కింద ఖర్చులు వదిలేసాను, పైన ఖర్చులతో కలిపి ఆరు ఇంచులు. పఫ్ కోసం కొంచెం పఫ్ పెట్టుకుంటే బాగుంటుంది, ఒక రెండు ఇంచులు తీసుకున్నాను. ఓకేనా. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి మనం ఒక మూడున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నా వైపుకి ఐదు ఇంచులకి మార్కింగ్ వేసానండి. బుట్ట రావాలి కదా, పైన పఫ్ రావాలి మనకి, కింద పైన బుట్ట రావాలి కదా. చంక డౌన్ వచ్చేసి నేను మూడున్నర ఇంచులు తీసుకున్నాను అంతే. నార్మల్గా మన హ్యాండ్ కర్వ్ ఎలా కట్ చేసేస్తామో సేమ్. ఇంకోండి ఎక్కడైతే ఐదు ఇంచులకి మార్కింగ్ వేసానో కింద పైన ఫ్రిల్స్ పెట్టడానికి అక్కడ వదిలేసి అక్కడి నుంచి నేను పది ఇంచులకి మార్కింగ్ వేసాను. ఆర్మ్ లూజ్ అనేది ఫ్రీ హ్యాండ్ తోటి కర్వ్ తిప్పుకోండి. నన్ను తిట్టుకోకండి మార్కింగ్ కనిపించట్లేదని, అది కనిపించదు. నేను చెప్పే మాటలు మీరు వినండి, బుక్ మీద రాసుకోండి. నాలుగు ఫోల్డింగ్ చేశాను, మన వైపుకి ఐదు ఇంచులు వదిలేసాను క్లాత్ని. మళ్ళీ పైన బుట్టలాగా రావడానికి పైకి ఒక రెండు ఇంచులు వదిలేశాను. ఈ ఐదు ఇంచులు వదిలేసి అక్కడి నుంచి ఆర్మ్ లూజ్ అనేది మార్కింగ్ వేశాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను అంతే. కింద పట్టీకి ఒక ఐదు ఇంచులు కావాలి కదా, సో తర్వాత కట్ చేసుకోవచ్చు. నేను లేస్ కట్ చేసేసానని చెప్పాను కదా బార్డరు, అది మధ్యలో వేసాను అనమాట, హ్యాండ్ మధ్యలోకి. మీకు తెలుస్తుందిలేండి, వీలైతే నేను షేర్ చేస్తాను. కింద ఐదు ఇంచులు పట్టీ కావాలి కదా, ఐదు ఐదు ఎంత పది ఇంచులు, ఖర్చుల కోసం వన్ ఇంచు, పదకొండు ఇంచులు తీసుకుంటున్నాను. నాకు హ్యాండ్ లూజ్ ఖర్చులతో కలిపి ఎంత ఉందో అంత పొడుగు తీసుకుంటున్నాను. అంటే ఇది ఫోల్డ్ చేస్తాం కదండి, ఫోల్డ్ చేసేటప్పుడు మనకు కావాలి కదా క్లాత్, అందుకుని అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకుని ఇది కూడా పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది. సో అయిపోయిందండి. లైనింగ్ క్లాత్ అంబ్రిల్లా కాకుండా నార్మల్గానే కట్ చేసుకోవచ్చు, లేదంటే అంబ్రిల్లా లాగే కట్ చేసుకోవాలి. వీళ్ళది బాగా లావు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి అంబ్రిల్లా లాగే కట్ చేసుకోవాలి. రెండు మీటర్ల అంబ్రిల్లా అంటే మనకి ఆ కటింగ్ వస్తుందండి. ఏ కటింగ్ అంటే లంగా కటింగ్ ఉంటుంది కదా, శారీ పెట్టుకోట, ఆ కటింగ్ వస్తుంది. షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది చూడండి, నేను ఐదు ఇంచులు పెట్టుకున్నాను కదా, ఆ ఐదు ఇంచులు మొత్తం కూడా ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను ఇలాగా. పైన పఫ్లా కూడా వచ్చింది చూసారా, ఎందుకంటే పైన రెండు ఇంచులు ఎక్కువ తీసుకుని మనం ఎలాగైతే రాసి పఫ్ ఇస్తామో అలాగా. ఇప్పుడు నేను ఈ బార్డర్ కట్ చేశానని చెప్పాను కదా, అది ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇక్కడ పెడితే కొంచెం బాగుంటుంది కదా నీట్గా. ఇక్కడ పెట్టేసుకుని స్టిచ్ చేసేస్తున్నాను. మొత్తం శారీ అంతా బార్డర్ ఉందండి.
ఇప్పుడు ఏం చేయాలంటే కింద పట్టి, ఈ పట్టికి సగానికి ఫోల్డ్ చేశాను, లైనింగ్ వేశాను. లైనింగ్ వేస్తే స్టిఫ్గా నిలబడుతుంది. సో నాకు కొంచెం ఎక్కువ వచ్చింది క్లాత్ అనేది. ఇది చూడండి, అడుగు భాగంలో పెట్టేసుకోండి ఇలాగా ఆ పట్టీని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఓకేనా? ఇంకో ఇలాగా ఇలా కుట్టాలన్నమాట. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత దీని పక్కన కుట్టు వేసుకుని ఐరన్ చేసుకోండి. మీకు ఇంకా బాగా లుక్ రావాలంటే క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చు. నేను లైనింగ్ ఒకటే వేసాను. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక హ్యాండ్ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని నేను నడుము దగ్గర జాయిన్ చేస్తాను. సాగదీయకండి. నేను చెప్పాను కదండి, మనకి రెండు మీటర్లోని మనకి ఫుల్ గేరా రావాలంటే లైనింగ్ అనేది శారీ పెట్టుకోటు కటింగ్ లాగా చేసుకోవాలండి. నేను చూపిస్తానులేండి షార్ట్ వీడియోలో. అయితే ఇప్పుడు చూడండి, లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని నేను లైనింగ్ పెట్టేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్తో కుట్టేసుకుని తిప్పేస్తున్నాను అంతే. ఇలా పెట్టేసుకుని ఇక్కడ నాకు ఫాల్ అడ్డొచ్చిందనమాట, పాదం ఇంచు డిఫరెన్స్ అండి. ఇలా వీడియోలో చూపించినట్టు మంచిగా హార్ట్ షేప్ అనమాట ఇది. ఇలా పాదం ఇంచు డిఫరెన్స్తో నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇదంతా టక్స్ పెట్టుకోండి కార్నర్స్ దగ్గర, మనకి బాగా తిరుగుతుంది. ఉల్టా తిప్పేసుకుని మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసుకుని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా కుట్టు వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసేసుకోండి. సేమ్ ఇదే మెథడ్లో వెనకాల కూడా అంతే. వెనకాల కూడా నెక్ డీప్ ఉంటుంది కదా, అక్కడ ఉల్టా తిప్పేసుకుని లైనింగ్ అంతా జాయిన్ చేసుకుని వెనకాల డాట్స్ కూడా వేసేసుకోవాలి ఇలాగా. ఇది పల్చగా ఉండటం వల్ల మనం పైనుంచే కుట్టేసుకోవచ్చండి. ఇలా మొత్తం ఇటువైపు కూడా అంతే. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా మొత్తం ఇలా నీట్గా స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి, సరిపోతుంది. రెండోది కూడా అంతేనండి, వెనకాల పార్ట్ కూడా సేమ్ అంతే. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, వెనకాల పార్ట్ కూడా అంతే. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయాలి. డాట్స్ వేసేసుకోండి. నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. నడుము దగ్గర షేప్ ఇవ్వాలి. నేను కటింగ్లు ఇవ్వకపోయినా స్టిచ్చింగ్లో ఇస్తానన్నమాట. నడుము లూజ్ ఎంతవరకు వచ్చిందో అంతవరకు చూసుకుని ఒక వన్ ఇంచ్ అనేది క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా సగం కింద ఫోల్డ్ చేసాను. బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ ఇది కూడా ఇలా సగానికి పెట్టేసుకుని నడుము లూజు పది ఇంచులు కదా, పది ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి.
పది ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకుని అక్కడ ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడ ఒక వన్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకుని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇంకోండి ఇలా క్రాస్గా వన్ ఇంచ్ వరకు ఇది టక్ పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి మనం బాటమ్ పార్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, జాయిన్ చేసుకోవాలి. సాగదీయకండి, రెండు సాగిపోతాయి. లూజ్ లూజ్గా వదులుకోవాలి. ఇలాగా చక్కగా లూజ్గా వదులుకుంటే బాగుంటుంది. కావాలంటే ఇక్కడ ఓవర్లాప్ చేసుకోండి, లేదంటే పర్లేదు. నేను మళ్ళీ కింద పైన ఖర్చు కనిపించకుండా కుట్టాను అనుకోండి, అసలు ఇది పల్చగా ఉంది కదా, మధ్యలో ఆ జాయింట్ అనేది కనిపిస్తుంది అని చెప్పేసి ఇన్విజిబుల్ మెథడ్లో కుట్టట్లేదు. ఇలా మొత్తం జాయిన్ చేస్తున్నాను. రెండోది కూడా అంతేనండి, రెండోది కూడా అలాగే జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం ఇలాగా చక్కగా. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా షోల్డర్స్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోండి. మీరు కావాలంటే పైపింగ్ వేసుకోండి, లేదంటే కట్ వర్క్ కుట్టుకోండి, మొత్తం మీ ఇష్టము. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు హ్యాండ్ లోతు కూడా కావాలనుకుంటే కొంచెం తీసేసుకోవచ్చు. యాక్చువల్గా పఫ్ హ్యాండ్స్కి ఎవరు తీయరండి, అంటే అంత తీయాల్సిన అవసరం లేదనమాట. కానీ హ్యాండ్ స్టిచ్చింగ్ మాత్రం కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఒక కుట్టు వేసుకోవాలి, మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ అటువైపుకి, తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకోండి, అప్పుడే బాగా వస్తుంది. రెండో హ్యాండ్ కూడా అంతేనండి, రెండోది కూడా సేమ్ అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఆ మూడు కూడా ముందు బాడీ పార్ట్ అంతా వరకు మనం రెడీ చేసుకున్నాం కదా. ఇదిగోండి ఇలా హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు పది ఇంచులు, నడుము దగ్గర కూడా మనం మార్కింగ్ వేసుకున్నాను, ఒక చిన్న టక్ లాంటిది పెట్టుకున్నాను. ఇక్కడికి వచ్చేసరికి రెండించుల వరకు అన్ని లేయర్స్ని కలుపుకుంటూ వెళ్ళిపోండి. రెండించుల వరకు అక్కడ ఆగిపోండి ఇంకా, ఓకేనా? ఆగిపోయి రఫ్ ఇచ్చేసేయండి. ఇదిగోండి ఇక్కడ రెండు ఇంచుల వరకు వచ్చేసి రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు బయటకు వచ్చి ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని స్టిచ్ చేసుకోండి. అప్పుడు మీకు సైడ్ జాయిన్ దగ్గర ముడతల కింద రాదనమాట. ఇలా ముడతల కింద రాదు. ఇక్కడ నుంచి ఎక్కడైతే మనం రఫ్ ఇచ్చామో ఆ రఫ్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఏమైనా పోగులు బయటకు వెళ్తున్నాయి అనుకుంటే డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి, చక్కగా సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది చూసారా, కొంచెం నీట్గా కట్ చేసుకోండి. తర్వాత రెండో స్టిచ్ కూడా అంతే, ఇలా పక్క నుంచి వచ్చేసేయండి ఇలాగా, ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఆ ఒరిజినల్ క్లాత్ లోపలికి తోసేసి లైనింగ్ క్లాత్ని కుట్టాలి. ఇక్కడ కూడా ఏమైనా పోగులు బయటకు వెళ్తే దీన్ని కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి, సరిపోతుంది. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సేమ్ ఇదే మెథడ్లో రెండో వైపు కూడా అంతే. అంతేనండి, మనకైతే రెడీ అయిపోయింది. కింద వచ్చేసి మీరు ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం కట్ చేసుకుని ఫోల్డ్ చేసి కుట్టుకోండి. వెనకాల హ్యాంగింగ్స్, కింద పీకో అవన్నీ చేసేసుకుంటే మనకైతే డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. వేసుకుంటే చాలా బాగుంది, మీరే చూసారు కదా. సో మొత్తం శారీ అంతా వాడేసాను బ్లౌజ్ కాకుండా. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఫిట్టింగ్ మాత్రం సూపర్గా వస్తుందండి వేసుకున్న తర్వాత. Thank you for watching.